అంతర్జాతీయ బంగారం వర్సెస్ వెండి, మీ పెట్టుబడుల కోసం ఉత్తమ విలువైన లోహాన్ని తెలుసుకోండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ అనేది భారతదేశంలో ఉన్న ఒక ప్రముఖ ఆభరణాల సంస్థ. నమస్కారం, నా పేరు సెరాఫ్. శ్రీ శాంభవి జ్యువెలర్స్లోకి స్వాగతం. ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోను బలోపేతం చేసుకోవాలంటే బంగారం, వెండి వంటి విలువైన లోహాలు ప్రధాన ఎంపికలుగా నిలుస్తాయి. బంగారం విశ్వసనీయ వృద్ధి, భద్రతను అందించగా, వెండి మార్కెట్లో తీవ్ర హెచ్చుతగ్గులు వల్ల అధిక లాభాలను తెచ్చిపెట్టగలదు. ఈ రెండు లోహాల మధ్య నిర్ణయం తీసుకోవాలంటే వాటి ప్రత్యేక లక్షణాలు, మార్కెట్ గమనాలు మరియు అవి అందించే సాధ్యమైన రాబడులను అర్థం చేసుకోవడం అవసరం. బంగారం స్థిరత్వం, డైవర్సిఫికేషన్ ప్రయోజనాలను అందిస్తే, వెండి అధిక మార్పులతో ఎక్కువ లాభాలు పొందే అవకాశం కలిగిస్తుంది. నేటి అనిశ్చిత ఆర్థిక పరిస్థితుల్లో సంతులిత దృక్పథం ముఖ్యమని అని ఆర్పిట్సురి, సీఏ మరియు వ్యక్తిగత ఆర్థిక నిపుణుడు అన్నారు. డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు బంగారం స్పాట్ ప్రైస్ ఇండెక్స్ యుఎస్ డాలర్లో ఐదు పాయింట్ రెండు ఏడు శాతం చక్రవృద్ధి వార్షిక వృద్ధి రేటు కేగ ను సాధించింది. ఈ కాలంలో బంగారం పద్దెనిమిది పాయింట్ సున్నా సున్నా శాతం స్టాండర్డ్ డివియేషన్ను చూపింది. దీని రాబడుల్లో మార్పుల వేరియబిలిటీని సూచిస్తుంది మరియు షార్ప్ రేషియో సున్నా ముప్పై మూడుగా ఉంది. ఇది రిస్క్ అడ్జస్టెడ్ రాబడులను కొలుస్తుంది. ఇందుకు భిన్నంగా వెండి స్పాట్ ప్రైస్ ఇండెక్స్ యుఎస్ డాలర్లో అదే నలభై ఐదు సంవత్సర కాలంలో మూడు పాయింట్ ఐదు ఐదు శాతం కేగను సాధించింది. వెండి మరింత ప్రతికూలతను చూపించింది, ముప్పై మూడు పాయింట్ రెండు మూడు శాతం స్టాండర్డ్ డివియేషన్తో మరియు దాని షార్ప్ రేషియో సున్నా పాయింట్ రెండు ఐదు కంటే తక్కువగా ఉంది. ఈ డేటా ద్వారా బంగారం స్థిరమైన వృద్ధిని అందించినప్పటికీ వెండి అధిక ప్రతికూలత మరియు తక్కువ రిస్క్ అడ్జస్టెడ్ రాబడులు చూపినట్లు వెల్లడవుతుంది. మరియు బంగారం, వెండి ఆస్తులను ఎలా పన్ను కడతారు? రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ తర్వాత పన్ను మార్పులపై దృష్టి పెట్టండి. బంగారానికి స్థిరత్వం వర్సెస్ వెండికి మార్పులు. బంగారం మరియు వెండి స్పాట్ ప్రైస్ ఇండెక్స్ల సగటు రాబడులను వివిధ కాలాల్లో పోల్చినప్పుడు బంగారం నిరంతరం స్థిరమైన ప్రదర్శనను అందించింది. గత ఏడాది బంగారం సగటు వార్షిక రాబడి ఇరవై మూడు పాయింట్ ఏడు శాతం, మొత్తం రాబడి ఇరవై మూడు పాయింట్ ఏడు శాతం. గత ఐదేళ్లలో బంగారం సగటు వార్షిక రాబడి పన్నెండు పాయింట్ సున్నా శాతం, మొత్తం రాబడి డెబ్బై ఐదు పాయింట్ తొమ్మిది శాతం. గత దశాబ్దంలో బంగారం సగటు వార్షిక రాబడి ఎనిమిది పాయింట్ ఐదు శాతం, మొత్తం రాబడి నూట ఇరవై ఆరు పాయింట్ రెండు శాతం. ఇందుకు భిన్నంగా వెండి మరింత ప్రతికూలమైన ప్రదర్శనను చూపింది. గత ఏడాది వెండి సగటు వార్షిక రాబడి ముప్పై పాయింట్ ఏడు శాతం, మొత్తం రాబడి ముప్పై పాయింట్ ఏడు శాతం.
గత ఐదేళ్లలో వెండి సగటు వార్షిక రాబడి పద్నాలుగు పాయింట్ ఒకటి శాతం, మొత్తం రాబడి తొంభై మూడు పాయింట్ సున్నా శాతం. గత దశాబ్దంలో వెండి సగటు వార్షిక రాబడి మూడు పాయింట్ ఐదు శాతం, మొత్తం రాబడి నలభై పాయింట్ ఏడు శాతం. వెండికి ఆర్థిక సున్నితత్వం. వెండి ఒక పారిశ్రామిక వస్తువుగా నిలుస్తుంది. సమగ్ర వెండి ఉత్పత్తిలో సగం కంటే ఎక్కువను ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్ మరియు రెన్యూవబుల్ ఎనర్జీ టెక్నాలజీలు వంటి పరిశ్రమలు ఉపయోగిస్తాయి. దీనివల్ల వెండి ధరలు ప్రపంచ ఆర్థిక పనితీరు పట్ల సున్నితంగా ఉంటాయి. ఆర్థిక విస్తరణల సమయంలో డిమాండ్ పెరుగుతుంది మరియు పతనం సమయంలో పడిపోతుంది. రిస్క్ మరియు రివార్డ్కి అంచనా. వెండి బంగారంతో పోలిస్తే అధిక ధర మార్పులను కలిగి ఉంది. మార్కెట్ మార్పులకు ప్రతిస్పందనగా ఎక్కువ మార్పులను ఎదుర్కొంటుంది. ఇది ఎక్కువ రాబడుల అవకాశాలను అందిస్తుండగా స్థిరత్వాన్ని కోరుకునే పెట్టుబడిదారులకు ఇది ఎక్కువ ప్రమాదం కలిగిస్తుంది. బంగారపు డైవర్సిఫికేషన్ ప్రయోజనం. బంగారం సురక్షితమైన ఆస్తిగా మరియు డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియోలో కీలకమైన పాత్రను కలిగి ఉంటుంది. పారిశ్రామిక డిమాండ్కు ప్రభావితమయ్యే వెండి నుండి భిన్నంగా బంగారం ఆర్థిక చక్రాలలో దాని విలువను నిలుపుకుంటుంది. స్టాక్లు మరియు బాండ్ల వంటి సాంప్రదాయ ఆస్తులతో తక్కువ అనుబంధం కారణంగా బంగారం ఒక విశ్వసనీయ భాగంగా ఉంది. అందుబాటు మరియు చౌకదనం. బంగారంతో పోలిస్తే వెండి తక్కువ ధరకు అందుబాటులో ఉండడం వల్ల రిటైల్ పెట్టుబడిదారులకు ఆకర్షణీయమైన ఎంపికగా ఉంది. అయితే నిల్వ కోసం ఎక్కువ వాల్యూమ్ అవసరం అవడం వల్ల లాజిస్టికల్ సవాళ్లు మరియు అదనపు ఖర్చులు వస్తాయి. లిక్విడిటీ, డిమాండ్ మరియు నిల్వ డైనమిక్స్. బంగారం మరియు వెండి రెండు మార్కెట్లో అత్యంత లిక్విడిటీ కలిగి ఉంటాయి, కానీ బంగారానికి విస్తృత డిమాండ్ ఉంది. ఇది దాని లిక్విడిటీని పెంచుతుంది. అదనంగా వెండికి టార్నిష్ అవ్వడం వల్ల ప్రత్యేక నిల్వ అవసరం అవుతుంది. ఇది సొంతం చేసుకోవడం ఖర్చును పెంచుతుంది. భౌతిక రహిత లోహ ఎంపికలు. పెట్టుబడిదారులు భౌతిక ఆస్తులతో వ్యవహరించకుండా బంగారం మరియు వెండి ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ ఈటీఎఫ్స్ ద్వారా బంగారం మరియు వెండిపై ప్రవేశాన్ని పొందవచ్చు. మైనింగ్ స్టాక్స్ మరియు ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం ద్వారా విలువైన లోహ రంగం మరియు దాని వృద్ధి సామర్థ్యంపై పరోక్షంగా ప్రవేశం పొందవచ్చు. లోహ వ్యాపార భవిష్యత్తు. సాంకేతిక పురోగతులు బంగారం ఈటీఎఫ్స్ మరియు వెండి ఎక్స్చేంజ్ల వంటి ఆవిష్కరణల ద్వారా విలువైన లోహాలను మరింత అందుబాటులోకి తెస్తున్నాయి. ఈ ధోరణుల గురించి సమాచారంతో ఉండటం మరియు పెట్టుబడుల వ్యూహాలను డైవర్సిఫై చేయడం ద్వారా పెట్టుబడిదారులు బంగారం మరియు వెండిలో ఉన్న ఆకర్షణను సద్వినియోగం చేసుకోవచ్చు. తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి.
మా వద్ద శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.